ఆర్మూరు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్పర్సన్ పండిత్ వినీత పవన్ ను ఘనంగా సన్మానించారు. చైర్పర్సన్పై అవిశ్వాసం వీగిపోవడంతో ఆర్మూరు పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్పర్సన్ పండిత్ వినీత పవన్ ను Telangana electricity employees double one zero four union Armoor division అధ్యక్షులు సంజీవ్, ప్రధాన కార్యదర్శి నరేందర్ నాయక్ల ఆధ్వర్యంలో మర్యాద పూర్వకంగా కలిసి శాలువాతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ పండిత్ వినీత పవన్ double one zero four union diary మరియు క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు రామచందర్, రమేష్, రవికుమార్, అజ్మీరా శ్రీను, గంగాధర్, హనుమాన్లు, దినేష్, అరుణ్, మహిళా ప్రతినిధులు గీతారాణి, గౌతమి, లలితమ్మ, కౌన్సిలర్లు సుజాత, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కంప్లైంట్ ఇద్దామని వచ్చిన. అయితే యాక్చువల్గా సార్కనే రాసినాం, అదే మేడం ఉంది కదా అని ఫోన్.